Rajamahendravaram నగరపాలక సంస్థ గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ట్రైసైకిల్స్, ఈ వీల్ చైర్స్ అనేవి ఉన్నాయని గత మూడు నాలుగు నెలల క్రితమే మేము ప్రసారం చేసాం. చాలామంది దివ్యాంగులు సైకిల్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇవి రెండు వేల పద్నాలుగు నుండే ఇక్కడ ఉన్నట్టుగా ఒక సమాచారం. ఆ విషయం మేము గతంలోనే చెప్పాం. అయితే ఇప్పటికైనా ఈ ట్రైసైకిల్స్ని ఎవరైతే అవసరమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇస్తే తుప్పు పట్టకుండా పూర్తిగా నిరుపయోగంగా కాకుండా ఉంటాయని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు సైకిల్ కొనుక్కోవాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా ఖరీదవుతుంది. ఇక్కడ ఎలాగూ పనికి రాకుండా పడే ఉన్నాయిగా, ఇవి దివ్యాంగులకు పంచిపెట్టాలని గౌరవ కమిషనర్ గారిని ప్రజలు కోరుతున్నారు.
దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.